గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం జనగామ మున్సిపాలిటీలో 10వ వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్న నీరటి రజనీ క్రాంతి కుమార్ గారితో ఉన్నాము. కాంగ్రెస్ పార్టీలో యువతకు పెద్దపీట వేస్తూ యువతరాన్ని ప్రోత్సహిస్తున్నారు కాబట్టి వారికి ఈ స్థానం కల్పించారు. అయితే వారు ప్రచారానికి వెళ్ళినప్పుడు ఈ వార్డులో ఎలాంటి సమస్యలు వారి దృష్టికి వస్తున్నాయి, ఒకవేళ వీరు గెలిస్తే ఎలాంటి ఈ సమస్యల పరిష్కారానికి మార్గం చూపుతారనే విషయాన్ని వారి మాటలలో మనం అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు నీరటి రజని. నేను 10వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చిన పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ప్రస్తుతం ఇక్కడ ఈ వార్డులో ఉన్న సమస్యలన్నీ నా వరకు వచ్చాయి. అందరూ నాకు చెప్పారు. ప్రతి వార్డులో రోడ్లకి, మోర్లకి అవి రోజు ప్రతి ఒక్కరి సమస్య అదే చెప్తున్నారు. ఖచ్చితంగా అవి కూడా చేద్దాము. ఇంకా ఇక్కడ మన అరబిందో స్కూల్ ముందు కూడా చాలా వాటర్ అక్కడ ఆగిపోతున్నాయంట. అది కూడా సమస్య ముందుకు వచ్చింది. అధిష్టానంలో మనమే ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ పనులన్నీ చేసి చూపిద్దాము. ప్రజలందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీ తరపునే ఉన్నారు. ఆ ప్రజలను కూడా నన్ను అడిగింది కూడా ఇవే చిన్న చిన్న సమస్యలన్నీ పరిష్కారం చేయమని, తప్పకుండా చేద్దాము.
మీరు ప్రభుత్వ పథకాలను ప్రజల వరకు ఏ విధంగా తీసుకెళ్తారు?
ఇప్పుడు మనకి ప్రభుత్వ పథకాలంటే సన్న బియ్యం ఒకటి వచ్చింది, ఆర్టీసీ అని వచ్చింది, ఎవరికి ఉమెన్స్ కి ఆర్టీసీ ఫ్రీ అని వచ్చింది, ఇంకా మనకి కరెంట్ బిల్ ఒకటి, రేషన్ కార్డ్స్ ఒకటి, అవన్నీ కూడా మనకి ప్రభుత్వం ఇప్పుడు అందరూ వాడుకునేవి. అవన్నీ ప్రజలలో రోజు మనం రోజువారీ నిత్య అవసరాలలో కూడా మనకి ఫ్రీగా ఇచ్చారు. సో ఇంకా మనకి ఇంకా ముందు ముందు భవిష్యత్తులో అన్ని రావాలి అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపియండి. గెలిపించి మనం
ప్రచారానికి వెళ్ళినప్పుడు మీరు ప్రజలు ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు మీరు?
ప్రస్తుతానికైతే నాకు అన్ని పాజిటివ్ గానే ఉన్నాయి. అందరు ప్రజలు కూడా నన్ను స్వీకరిస్తున్నారు. వాళ్ళందరి యొక్క ఆశీర్వాదంతోనే నేను ఇంకా ముందుకు వస్తాను. అందరూ చేతి గుర్తు కోటేసి గెలిపించారు. ఈ కాంగ్రెస్ పథకాలు ఏవైతే ఉన్నాయో అర్హులందరికీ అవన్నీ అందించే ప్రయత్నం నేను చేస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇవన్నీ అందేటట్టుగా
బాధ్యత.
నా బాధ్యత.
అటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రచారానికి వచ్చిన కాంగ్రెస్ నాయకులందరికీ, ప్రజా గొంతుక మీడియా ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు అంటే మేము గత వారం రోజులుగా కాకుండా మేము ఇక్కడ స్థానికంగా ప్రతి ఒక్క సమస్యను మేము చూస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ సమస్యల పైన పోరాడుతున్నారు కాబట్టి ప్రజలు చదువుకున్న వ్యక్తి ఒకరు ఉండాలన్న ఉద్దేశంతో ఈ వార్డు ఎస్సీ రిజర్వ్డ్ అయినప్పటికీ ఎస్సీల దాంట్లో కొంచెం చదువుకున్న వాళ్ళు, వాళ్ళ దాంట్లో కొంచెం అభ్యుదయ భావాలు ఉన్న వాళ్ళు, సమాజం పట్ల గౌరవం, సమాజం పట్ల సేవ చేద్దామన్న ఆలోచన ఉన్న వాళ్ళ లిస్ట్ ఒకటి తయారు చేస్తే మా మిస్సెస్ ఏంటంటే తను కూడా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో కానీ యూత్ కాంగ్రెస్లో కానీ కీలకంగా పనిచేస్తుందని అధిష్టానం అంతా గుర్తించి అనేక సర్వేలు చేసి నీరటి రజనీ గారికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇవ్వడం జరిగింది. మా వార్డు సీనియర్ కాంగ్రెస్ లీడర్లు అందరూ కూడా మేమందరం కూడా ప్రజల వైపు ప్రజల మధ్యలో తిరుగుతున్నప్పుడు మేము ఎదుర్కొంటున్నది ఒకటే ఒక సమస్య. ఇంతకుముందు గత కౌన్సిలర్లు కానీ అంతకుముందు కౌన్సిలర్లు కానీ కనీసం మోరీలు తీయడం కానీ లేదా కరెంట్ లైట్లు కానీ వాటర్ ఫెసిలిటీ కానీ చిన్న చిన్న పనులు కూడా చేయకుండా ఒక కౌన్సిలర్ పదానికి కానీ కౌన్సిలర్ పదవికి కానీ కనీస న్యాయం చేయకుండా ఉన్నారనే ప్రజలు అంటున్నారు. మేము నిత్యం రాజకీయాలు ఉండేటోళ్ళమే. గత 15 సంవత్సరాలుగా ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ అనుకుంటా కాంగ్రెస్ పార్టీకి వివిధ విభాగాల్లో పనిచేసుకుంటూ వస్తున్న కుటుంబం మాది. సో ఇవాళ ఒకటే రోజు కౌన్సిలర్ అయినామా అన్న ఉద్దేశంతో కాకుండా ప్రతినిత్యం ప్రజల మధ్యలో ఉండడానికి, ప్రజల మధ్య ఎన్నుకోవడానికి ఇది ఒక మాకు అవకాశం వచ్చింది. రిజర్వేషన్ కూడా కలిసి వచ్చింది, పార్టీ కూడా మాకు అనుకూలంగా ఉంది. ప్రజలు కూడా కౌన్సిలర్, సర్పంచ్, స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్కి మద్దతుగా నిలుస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబానికి కనీసం ఒక 5,000 రూపాయల పరోక్ష బెనిఫిట్ జరుగుతున్నాయి. సన్న బియ్యం కానీ, ఉచిత కరెంట్ కానీ, రేషన్ కార్డులే కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అందుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ మమ్మల్ని స్వాగతిస్తున్నారు. అధికారంలో ఉన్న పార్టీకి ఓటేద్దాం, అభివృద్ధికి బాటేద్దాం అనే నినాదం ప్రతి ఒక్క ప్రజలకు పోయింది. ప్రతి ఒక్క ప్రజలు కూడా ఎవరు ఎన్ని తిరిగినా కూడా ఎన్ని చేసినా కూడా పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానీ ఇంకెవరైనా కానీ డబ్బుతో ప్రలోభాలు పెట్టినా కూడా కాంగ్రెస్ వైపే ఉంటా అంటున్నారు ప్రజలు. ఖచ్చితంగా ఈ 10వ వార్డులో భారీ మెజారిటీతో మనం గెలవబోతున్నాం, కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నాం. ప్రజలకు మరింత సేవ చేసి కాంగ్రెస్ పార్టీని మరొకసారి అధికారంలో తీసుకురావడానికి ఇదే స్థానిక సంస్థల నాయకులు, కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాలాంటి కార్యకర్తలు పనిచేయబోతున్నారని ప్రతి ఒక్కరు ప్రజలు కూడా ధైర్యంగా ఉండాలి. ఎలాంటి ప్రలోభాలు పెట్టినా కూడా మీరు లొంగకండి. వాళ్ళు ఏంటంటే మన డబ్బే మనకు పంచే ఉపాయం చేస్తున్నారు. కోట్లాని కోట్ల డబ్బు కేసీఆర్ గత 9 సంవత్సరాలల్లో ఎలాంటి అభివృద్ధి చేయకుండా పెద్ద పెద్ద ప్రాజెక్టుల పేరు మీద దోచుకున్న డబ్బును ఇవాళ పెద్ద పెద్ద నాయకులు, మన ఒక కౌన్సిలర్ స్థాయి నాయకులకు కోట్లలో తీసుకుపోతున్నారు. అంటే ఇన్ని కోట్ల రూపాయలు ప్రజల మధ్యలో జల్లి ఆ కౌన్సిలర్ అనేటోడు మళ్ళీ ఎట్లా దాన్ని రిటర్న్ చేసుకోవాలి? ప్రజలు అది ఆలోచించాలి. ఒక్కొక్క కౌన్సిలర్కి 20 లక్షలు, 30 లక్షలు నేను పెడతాను, ఓటుకి ఎంతైనంత నేను కొంటాను అంటున్నాను. అంటే ప్రజలు ఎవరు పిచ్చోళ్ళు గారు. ఇక్కడ డబ్బులు పల్లా రాజేశ్వర రెడ్డి డబ్బులకు లొంగడానికి కానీ ఆ ప్రలోభాలకు లొంగడానికి కానీ ప్రజలు కూడా ఎవరు పిచ్చిగా లేరు. చాలా వివేకులైన ప్రజలు, చాలా తెలివికొచ్చిరు. అధికారంలో ఉన్న పార్టీకి, అభివృద్ధి చేసే పార్టీకే ఓటేస్తానని ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి మేము నిశ్చింతగా 30 వార్డులలో మా సిపిఐ, సిపిఐ బలపరిచిన అభ్యర్థులే కానీ, కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకున్న అభ్యర్థులే కానీ చాలా ధైర్యంగా ముందుకు పోతున్నాం. కాబట్టి ప్రజల మరింత సహకారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము జనగాం పట్టణం 10వ వార్డు అభ్యర్థి నీరటి రజని క్రాంతికుమార్ గారి అభ్యర్థి మద్దతుగా, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మద్దతుగా ఈరోజు ప్రచారంలో భాగంగా మేము ఈ యొక్క గ్రెయిన్ మార్కెట్ ఏరియాలో ప్రచారం చేస్తూ ఉన్నాము.
ఆమెకు బ్రహ్మాండమైన బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు, ఓటర్స్. ఎందుకంటే ఆమె మంచి చదువుకున్న ఎంటెక్ విద్యార్థిని. ఆమె మున్సిపల్లో ఉండి కొట్లాడి ఇక్కడ సమస్యలు కూడా పరిష్కరించే దిశగా చాలామంది మహిళలు ముందుకు వచ్చి ఆమెకు మాకు ఇవి కావాలి, ఈ సమస్యలు కావాలి, ఆ సమస్యలు కావాలని చాలా చెప్తా ఉన్నారు. ఆమె మంచిగా నోట్ చేసుకొని ఈ విధంగా రాబోయే ఈ 3 సంవత్సరాల ప్రభుత్వంలో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు కాబట్టి అభివృద్ధికే పట్టం కట్టాలి. ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నది కాబట్టి ఆమె ప్రతి ఒక్కరికి అవి వివరించి చెప్తా ఉన్నది. అది చాలా బాగున్నది. ఖచ్చితంగా ఆమె బ్రహ్మరథం పడుతున్నారు. అధిక మెజార్టీతో గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఈ వార్డులో ఎన్ని ఓట్ల మెజార్టీ వస్తా అనుకుంటున్నారు?
ఈ వార్డులో దాదాపు 400 మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నది. మన కాంగ్రెస్ ప్రభుత్వం సన్నబియ్యం కానీ, రేషన్ కార్డులు 10 సంవత్సరాలు రాక రేషన్ కార్డులు ఒక్కో ఇంటికి పోతే చాలా సంతోషపడుతున్నారు. రేషన్ కార్డు అమ్మాయిల పేర్లు, అబ్బాయిల పేర్లు యాడ్ అవడం వల్ల కూడా చాలా ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యక 10 ఏళ్ళే, 12 ఏళ్ళే ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్క వాటికి ఇందిరమ్మ ఇండ్లు రావడం వల్ల వాళ్ళు కూడా మాకు ఇల్లు పెట్టమని ముందుకు వచ్చి అడుగుతా ఉన్నారు. వాళ్ళకి మాట ఇచ్చిన మేము ఇందిరమ్మ ఇల్లు పెడతామని, అభ్యర్థి గెలిచిన వెంటనే ఇందిరమ్మ రెండో విడతల వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం కల్పిస్తాం మేము అని చెప్పి చెప్తా ఉన్నాం.